ముందుగా అందరికీ నమస్కారం. పరమ పవిత్రమైన కార్తీక మాసంలో కార్తీక పురాణం ప్రతిరోజు విన్నా చదివినా అనంతకోటి పుణ్యం లభిస్తుందని శాస్త్రవచనం. ఆధ్యాత్మిక మార్గంలో పయనించడానికి ఆటంకాలను తొలగించేది కార్తీక పురాణ పఠనం. కార్తీక మాసంలో రెండవ రోజున కార్తీక పురాణం రెండవ అధ్యాయం గురించి తెలుసుకుందాం. వశిష్ఠుడు జనకునితో, ఓ జనక మహారాజా, ఇంతవరకు నీకు కార్తీక మాసమునందు ఆచరించవలసిన విధి విధానాల గురించి మాత్రమే తెలియజేశాను. కార్తీక మాసంలో సోమవారం వ్రత విధానమును దాని మహిమను గురించి వివరిస్తాను. సావధానుడవై ఆలకించుము అని ఈ విధంగా చెప్పసాగాను. పూర్వం ఒకానొక బ్రాహ్మణుడికి నిష్ఠూరి అనే కూతురు ఉండేది. ఆమె అందంగా, ఆరోగ్యంగా, విలాసంగా ఉండేది. అయితే ఆమెకు ఎటువంటి సద్గుణాలు కూడా లేవు. అనేక దుష్టగుణాలతో గయ్యాళిగా, కాముకురాలుగా ఉండే ఈ నిష్ఠూరిని ఆమె చెడ్డగుణాల కారణంగా కర్కశ అని పిలిచేవారు. నిష్ఠూరి తండ్రి తన బాధ్యత ప్రకారం కర్కశను సౌరాష్ట్ర బ్రాహ్మణుడైన మిత్రశర్మ అనే వ్యక్తితో పెళ్లి జరిపించి చేతులు దులిపేసుకున్నాడు. మిత్రశర్మ చదువు, సదాచారాలు ఉన్నవాడు, సద్గుణాలు కూడా ఉన్నాయి, సరసము తెలిసినవాడు. అన్నీ తెలిసినవాడు కావడం వల్ల కర్కశ ఆడింది ఆటగా, పాడింది పాటగా కొనసాగింది. పైగా ఆమె ప్రతిరోజు తన భర్తను తిడుతూ కొడుతూ ఉండేది. అయినప్పటికీ అతడు భార్యపై మనసు చంపుకోలేకపోయాడు. పైగా పరువు పోతుందని ఆలోచించాడు. కర్కశ పెట్టే బాధలన్నీ కూడా భరించాడే తప్ప ఆమెను ఎన్నడూ కూడా శిక్షించలేదు. ఆమె ఆఖరికి పరపురుషులతో సంబంధం పెట్టుకుని భర్తను, అతని తల్లిదండ్రులను కూడా హింస పెట్టేది. ఒకరోజు ఆమె చెలికాడు నీ భర్త కారణంగా మనం తరచూ కలుసుకోలేకపోతున్నామంటూ ఉసిగొల్పగా ఆ రాత్రి కర్కశ భర్త నిద్రిస్తుండగా బండరాతితో తల పగలగొట్టి చంపింది. శవాన్ని తానే మోసుకుని వెళ్లి ఒక పాడుబడ్డ బావిలో వేసింది. ఇదంతా గమనించినప్పటికీ కూడా ఆమెకు దుర్గుణాలు, దుష్ట స్నేహాలు ఎక్కువ కనుక అత్తమామలు కూడా ఆమెను ఏమీ అనకుండా తామే ఇల్లు వదిలి వెళ్ళిపోయారు. ఇక కర్కశ మరీ రెచ్చిపోయింది. కామంతో కన్ను మెన్ను కానక ఎందరో పురుషులతో సంబంధం పెట్టుకుంది. పైగా దాన్నో వ్యాపారం కింద చేయసాగింది. చివరికి ఆమె జబ్బుల పాలయ్యింది. పువ్వులాంటి శరీరం పుళ్లతో జుగుప్సాకరంగా తయారయ్యింది. విటులు అసహ్యంతో రావడం తగ్గించారు. సంపాదన పోయింది. అప్పటిదాకా భయపడిన వారంతా ఆమెను అసహ్యించుకోసాగారు. ఆ హీనురాలికి జబ్బులే తప్ప బిడ్డలు పుట్టలేదు. చివరికి తినడానికి తిండి లేక, ఉండటానికి ఇల్లు లేక, ఒంటి నిండా రోగాలతో వీధిలో దిక్కులేని చావు తెచ్చుకుంది. యమదూతలు ఆమెను నరకానికి తీసుకెళ్లి శిక్షించారు. భర్తను విస్మరించి పరపురుషులను చేరిన కర్కశ పాపాలకు ఆమెను ముళ్ళగదలతో తల పగిలేటట్లు కొట్టారు. రాతి మీద వేసి చితక్కొట్టారు. సీసం చెవుల్లో వేశారు. కుంభీపాక నరకానికి పంపారు. ఆమె చేసిన పాపాలకు గాను ముందు 10 తరాలు, వెనుక 10 తరాలు, ఆమెతో కలిసి 21 తరాల వాళ్లను కుంభీపాక నరకానికి పంపారు. ఆ తర్వాత ఆమె 15 సార్లు కుక్కగా జన్మించింది. 15వసారి కళింగ దేశంలో కుక్కగా పుట్టి ఒకానొక బ్రాహ్మణ గృహంలో ఉంటూ ఉండేది. ఇలా ఉండగా ఒక కార్తీక సోమవారం నాడు ఆ బ్రాహ్మణుడు పగలు ఉపవాసం ఉండి శివాభిషేకం మొదలైనవి చేసి నక్షత్ర దర్శనానంతరం ప్రసాద స్వీకారానికి సిద్ధపడి ఇంటి బయట బలిని విడిచిపెట్టాడు. ఆ రోజంతా ఆహారం దొరకక పస్తు ఉన్న కుక్క ప్రదోష వేళ ఆ బలి అన్నాన్ని భుజించింది.
బలి భోజనం తినడం వల్ల దానికి పూర్వస్మృతి కలిగి, ఓ విప్రుడా, నన్ను రక్షించు అంటూ మూలిగింది. ఆ కుక్క మూలుగులు విన్న విప్రుడు కుక్క మాట్లాడటాన్ని చూసి విస్తుపోతూనే, ఏం తప్పు చేశావు? నిన్ను నేను ఎలా రక్షించగలను అని అడిగాడు. అప్పుడు కుక్క, ఓ బ్రాహ్మణుడా, పూర్వజన్మలో నేనొక విప్రవనితను. కామంతో ఒళ్ళు తెలియక జారత్వానికి ఒడికట్టాను. పతితను, భ్రష్టను అయి భర్తను కూడా చంపాను. ఆ పాపాల వల్ల నరకానికి వెళ్ళాను అంటూ మొదలుపెట్టి అంతా వివరంగా చెప్పింది. చివరికి నాకు ఇలా పూర్వజన్మలు ఎందుకు గుర్తొచ్చాయో మాత్రం బోధపడటం లేదు, దయచేసి చెప్పు అంది. బ్రాహ్మణుడు తన జ్ఞానచక్షువుతో తెలుసుకుని, శునకమా, ఈ కార్తీక సోమవారం నాడు ప్రదోషవేళ వరకు పస్తు ఉండి నేను విడిచిన బలిభక్షణం చేశావు కదా, అందువల్ల నీకు పూర్వజన్మ జ్ఞానం కలిగింది అన్నాడు. దానికి కుక్క, కరుణామయుడవైన ఓ బ్రాహ్మణుడా, నాకు మోక్షం ఎలా సిద్ధిస్తుందో నీవే చెప్పాలి అని అడిగింది. అప్పుడు దయాళుడైన భూసురుడు తాను చేసిన అనేకానేక కార్తీక సోమవార వ్రతాలలో ఒక సోమవార వ్రత ఫలాన్ని ఆ కుక్కకు ధారపోయగా, ఆ క్షణమే ఆ కుక్క తన శునకదేహాన్ని వదిలి దివ్యస్త్రీ శరీరినై కైలాసం చేరింది. కనుకనే ఓ జనక మహారాజా, నిస్సంశయంగా కార్తీక సోమవార వ్రతాన్ని ఆచరించు అంటూ చెప్పాడు వశిష్ఠుడు. ఇది స్కాందపురాణ కార్తీక మహాత్మ్యే ద్వితీయాధ్యాయః సమాప్తః. ఓం నమః శివాయ. ఈ రెండవ అధ్యాయం వలన మనకు కార్తీక సోమవార వ్రత మహాత్మ్యము ఎంత గొప్పదో తెలుస్తున్నది. ఈ కథ వలన ధర్మంగా ఉండాలని కూడా తెలుస్తుంది. అధర్మంగా ఉంటూ పాపాలను చేస్తూ ఉంటే ఆ పాపాల ఫలితం ఒక్క జన్మతోటే పోదు, వచ్చే జన్మలలో కూడా కట్టి కుదిపేస్తాయని చెప్పి ఈ కథ ద్వారా మనకు తెలియవస్తున్నది. ఈ వీడియో మీకు నచ్చినా, ఎంతో కొంత ఉపయోగపడినా please like, share and subscribe. Thanks for watching.